హాయ్ అండి, నేను ఫస్ట్ పెట్టిన వీడియోలో పేపర్తో cut చేసి ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు క్లాత్ మీద చూద్దాం. ఈ క్లాత్ కాటన్ అండి, బ్లౌజ్ పీసే. కానీ దీనికి ఈ ఏనుగు బొమ్మలు వచ్చాయి చూసారా? ఇవన్నీ ఇలా నిలబడి అటు ఇటు వెళ్తున్నట్టుగా ఉన్నాయి కదా. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ రావాలి. మనం ఫోల్డ్ చేసినట్టయితే మనకు ఏనుగులు కింద వైపుకి వచ్చేస్తాయి పడుకున్నట్టుగా. అందుకని దీన్ని ఫోల్డ్ చేయకుండా ఎలా cut చేసి కుట్టాలో చూద్దాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ అంటే మెజర్మెంట్ కోసం ఇచ్చిన బ్లౌజ్ యొక్క కొలత ఇరవై రెండు ఇంచులు ఉంది. ఆ ఇరవై రెండు ఇంచుల్లో హాఫ్ పదకొండు ఇంచులు తీసుకున్నాను వెడల్పు. పొడవు కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ కుట్లలో నుంచి తీసుకొని కింద టక్స్ ఉంటుంది కదండి, అక్కడ వరకు ఫోర్టీన్ ఇంచెస్ పద్నాలుగు ఇంచులు ఉందండి. కింద వైపు వన్ అండ్ హాఫ్ ఇంచాను. వన్ అండ్ హాఫ్కి కుట్లలోకి ఖర్చులోకి ఒకటిన్నర ఇంచులు, టోటల్ పదహైదున్నర ఇంచులు, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. ఇలా దీన్ని cut చేసుకొని సపరేట్గా తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కోసం. ఇలా చాలా బ్లౌజులకి ఇలా వస్తుంటాయి కదండి, వాటిని ఇలా సపరేట్గా cut చేసుకొని తీసుకున్నట్టయితేనే మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ పిక్చర్స్ అనేవి స్ట్రైట్గా బాగా కరెక్ట్గా వస్తాయన్నమాట. లేకపోతే ముందరి భాగం కానీ వెనక భాగం కానీ తిరగేసినట్టు వస్తుంది డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నట్టయితే. ఒక సైడ్ మాత్రమే స్ట్రైట్ వస్తాయి, మనకు రెండో సైడు తిరగేసి వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా సపరేట్గా పీసెస్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ వెనక భాగంది. ఇప్పుడు దీన్ని ఎలా సమంగా పరుచుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ది ఎక్కువగా ఉంది కదండి, అది మనము మెజర్మెంట్ తీసుకొని cut చేసాము. దీన్ని కింద వైపుకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కింద వైపుకు వేసుకొని పరుచుకోవాలి.
పై వైపున ఈక్వల్గా పెట్టుకోవాలి. రెండు సైడ్లు మనకు మడత పెట్టినవి ఒకే సైడ్ రావాలి, ఓపెన్గా ఉండేవి ఒక సైడ్ రావాలి. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ టోటల్ పెడుతున్నాను. ఇక్కడ లెవెన్ ఉందా లేదా అని చెక్ చేసుకొని ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఆడి బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందని చెక్ చేసుకోండి. ఇదైతే సిక్స్ ఉందండి, కొంతమందికి సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ పైన ఫైవ్ ఇంచెస్, షోల్డర్ వైపు, కింద వైపు సిక్స్, నెక్ దగ్గర టూ ఇంచెస్, కిందకు సిక్స్, ఇక్కడ రెండున్నర ఇంచులు, సిక్స్ సిక్స్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇలా లైన్స్ వేసుకోండి. ఈ షోల్డర్ కోసం వేసిన లైన్ కార్నర్ ఉంది కదండి, ఈ కార్నర్ సెంటర్ నుంచి ఒకటిన్నర ఇంచు పెట్టి డాట్ పెట్టి ఇలా రౌండ్గా తిప్పుకోండి. ఇటు నుంచి హాఫ్ ఇంచ్ డాట్ పెట్టి రౌండ్ నెక్ అయితే రౌండ్ షేప్ తిప్పండి. ఇలా వేరే నెక్కులు అయితే ఇది స్టార్ నెక్ ఉందండి, ఇది కొంచెం డీప్గా అవుట్ సైడ్కి త్రీ ఇంచెస్ సైడ్ వచ్చింది. నేను అదే షేపు గీస్తున్నాను. ఇలా డ్రా చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. ఈ నెక్ దగ్గర నుంచి కింద వైపుకి ఫైవ్ ఇంచెస్, ఈ షోల్డర్ సెంటర్ భాగంలో ఇటు నుంచి ఇటు థర్టీన్ ఇంచెస్. ఇప్పుడు జాకెట్తో కొలత పెట్టి చూపిస్తున్నాను. ఇది పదమూడు ఇంచులు, ఇటు ఐదు ఇంచులు, రెండు కలుపుతూ ఇలా లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు ఇది కదలకుండా ఉండడం కోసము cut చేస్తాను కదండి, కదలకుండా ఉండడం కోసము పిన్స్ పెట్టాను. ఇవి ఫోర్ ఇలా పెట్టుకుని సమానంగా ఫస్ట్ తీసేయాలి చంక భాగము. ఇప్పుడు క్రాస్ బెల్ట్ దగ్గర పైన లేయర్ మాత్రమే, పై పార్ట్ మాత్రమే cut చేసుకోవాలి, కిందది తీసుకోకూడదు. ఇలా క్రాస్ బెల్ట్ కోసము లైన్ గీసుకొని ఆ మిగిలిన దాన్ని క్రాస్ బెల్ట్ కోసం cut చేస్తున్నాను. మనం బ్లౌజ్కున్న క్రాస్ బెల్ట్ అయినా ఎంత ఉంది అని చూసుకొని ఇంచెస్ పైన కింద కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటే సరిపోద్ది. ఇలా దీన్ని ఓపెన్ చేసేస్తున్నాను. ఇవి సపరేట్ మనకు క్రాస్ బెల్ట్కి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిన్స్ అయితే రిమూవ్ చేస్తానండి. ఇప్పుడు బ్యాక్ సైడు టూ ఇంచెస్ పెట్టి మెజర్ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ యొక్క సైజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టుకొని చూసుకోవాలి, పైనుంచి కింద వరకు ఇలా పెట్టుకొని సమంగా చూసుకుంటే ఎన్ని ఇంచెస్ ఉన్నాయనేది తెలుస్తుంది. టోటల్ టెన్ ఇంచెస్ అయితే ఉందండి. ఈ టెన్ ఇంచెస్ పెట్టి ఈ కింద line cross line three inches అయితే పెట్టాను, డీప్గా కావాలని. రౌండ్ అయితే ఇలా తిప్పేసుకోవాలి.
ఒకవేళ ఇదే షేపు కుట్టాలి అనుకున్నప్పుడు మనం ఇలా డ్రా చేసుకుంటే సరిపోద్ది. జస్ట్ చూపిస్తున్నానండి. నేను ఈ బ్లౌజ్కి అయితే రౌండే తీస్తున్నాను. ఇక్కడ కుట్లలోకి ఇలా మడతలు పెట్టి ఇలా one and half inch correct ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. అలా చెక్ చేసుకోవాలి. ఇది వన్ అండ్ హాఫ్ ఉంది కిందకి ఖర్చులకి. ఇప్పుడు ఇది హ్యాండ్స్ కోసం మిగిలిన క్లాత్ ఉంది కదండి, దాన్ని కూడా ఇలా మడత పెట్టేసుకుంటే అవి ఎలిఫెంట్స్ ఉల్టా పల్టా వచ్చేస్తాయి కదా, అంటే కింద వైపుకి అది పై వైపుకి అలా వెళ్ళకుండా దీన్ని కూడా ఇలా సపరేట్ చేసి వేసుకోవాలి. లేదా మధ్య భాగంలోకి మడతేసి వేసుకున్న కరెక్ట్ వస్తుంది. ఇలా కొలత పెట్టుకుని ఇలా చేయడం వల్ల కొంచెం మనకు క్లాత్ అయితే సేవ్ అవుతుందండి. కింద వైపు వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చులకి ఆ లైన్ నుంచి కరెక్ట్గా దీన్ని పట్టుకొని ఇదిగో ఈ పాయింట్ దగ్గర నుంచి కుట్లలోకి హాఫ్ ఇంచ్ వదిలి లైన్ వేసుకోండి. ఇలా ఈ పార్ట్ని సపరేట్ తీసేసుకోండి. ఇప్పుడు సింగిల్ హ్యాండ్కి చేసాం కదండి, ఇప్పుడు రెండోది. ఇక్కడ కూడా one and half inch line వేసుకుంటున్నాను కింద. అక్కడి నుంచి ఇది చూసుకోవాలి. ఇలా ఇలా కిందది లాగి పట్టుకొని ఎంత ఉందో దాన్ని కూడా మార్క్ చేసుకోవాలి. అండ్ అక్కడి నుంచి ఖర్చులకి కొంచెం వదలాలి. చంక భాగం వరకు ఎంత ఉందో చెక్ చేసుకొని కుట్లలోకి కొంచెం వదలాలి. ఇలా మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఎంత ఉందో డాట్ పెట్టుకొని లైన్స్ వేసుకోండి. ఇలా cut చేసుకొని పైన దాన్ని తీసేద్దాం. తీసి మామూలుగా మనం మడతేస్తే ఎలా వస్తుందో అలాగే ఇప్పుడు కింద దాన్ని రివర్స్లోను పైన దాన్ని ఇలా సీదాగా వేసుకోవాలి. మరి ఇలా ఫోల్డ్ చేసుకుంటే పైన షేప్ కోసం ఒక హాఫ్ ఇంచు అలా వేసి షేప్ తీయాలి. ఈ షేప్ భాగము ఫ్రంట్ వైపు పడుతుంది. ఇప్పుడు నేను మిగిలిన క్లాత్తో హుక్స్ పట్టి, అంటే దారం వేయడానికిను హుక్స్ వేయడానికి ఇలా క్లాత్ని తీసుకుంటున్నానండి. దారాలు వేయడానికైతే కొంచెం వెడల్పుగా ఎక్కువ ఉండాలి, హుక్స్ వేయడానికి కొంచెం తక్కువ ఉండాలి. వీడియో చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను.
ఈ ఫ్రంట్ భాగము నెక్నైతే కట్ చేస్తున్నానండి. షేప్ ఎలా వస్తుందో చూడండి. దీన్ని అయితే ఇలా ఓపెన్గా కట్ చేసుకోవాలి.